Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అసలు విక్రమార్క ఇంటిలో నీకు ఉన్న పని ఏంటి? మన ఇంటికి నువ్వు వచ్చినప్పుడు కూడా ఎప్పుడు ఇల్లంతా చూస్తాను అని ఏ రోజు ఇంట్లో ఉన్న ఎవరిని అడగలేదే. ప్రతిసారి కూడా అమ్మ నువ్వు ఇంటికి వచ్చినప్పుడు ఇల్లంతా చూపిస్తాను అని చెప్పినా కూడా పర్వాలేదు వద్దు అనేదానివి. ఇక్కడ మాత్రం ఇల్లంతా చూడాల్సిన పని నీకేంటి? ఎవరో పరిచయం లేని ఇంటిలో నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు కౌటిల్య. siri ఏమీ మాట్లాడకుండా రెండు నిమిషాలు మౌనంగా ఉంది. ఏంటి siri, నేను అడుగుతుంటే ఏం మాట్లాడకుండా సమాధానం చెప్పకుండా అలా సైలెంట్గా ఉన్నావేంటి? అసలు నీ ఉద్దేశం ఏంటి? ఏదో ఒకటి మాట్లాడు అని కౌటిల్య అనటంతో, సార్ ఇప్పుడు నేను మీకు ఒక నిజం చెప్తాను అని అన్నది. నిజం చెప్తావా? ఏంటా నిజం అని కారు డ్రైవ్ చేస్తూనే ఆమె వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు కౌటిల్య. నేను ఆ ఇంటికి విక్రమార్క కోసం కాదు, నిజానికి నా ఫ్రెండ్ కోసం వచ్చాను అని అన్నది. వాట్? నీ ఫ్రెండ్ కోసం విక్రమార్క ఇంటికి వచ్చావా? ఎందుకు? అసలు నీ ఫ్రెండ్ ఎవరు? ఆ ఇంటిలో నీకు ఫ్రెండ్స్ ఎవరున్నారు? మనం వెళ్ళిన తర్వాత కూడా ఎవరు నీ దగ్గరకు వచ్చి అంత క్లోజ్గా మాట్లాడలేదే. మరి అక్కడ ఉన్న నీ ఫ్రెండ్ ఎవరు? ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసు, కానీ వాళ్ళతో నువ్వు అంత క్లోజ్గా ఏమీ లేవే అని అనుమానంగా అడిగాడు కౌటిల్య. అంటే సార్ అది అంటూ జరిగింది మొత్తం చెప్పటం మొదలుపెట్టింది. హిరణ్య పెళ్లి జరుగుతుంటే విక్రమార్క వచ్చి తీసుకుని వెళ్ళటం, ఆ తర్వాత కార్ నెంబర్ గురించి ఎంక్వైరీ చేస్తే విక్రమార్క వాళ్ళది అని తెలియటం, ఆ తర్వాత విక్రమార్క గురించి ఎంక్వైరీ చేస్తే తాతగారి గురించి తెలియటం, కంపెనీని రన్ చేస్తూ ఉన్న విక్రమార్క గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్లకు తెలియకపోవటం, ఆ తర్వాత హరీష్కి విక్రమార్క గురించి తెలిసింది అని హరీష్ ద్వారా విక్రమార్క గురించి తెలుసుకోవటం, అలా అన్నీ జరిగినవి కూడా క్లుప్తంగా కౌటిల్యకు వివరించి చెప్పింది siri. అందుకే సార్, అందుకే నా ఫ్రెండ్ కోసం, నా ఫ్రెండ్ హిరణ్య కోసం మాత్రమే నేను ఆ ఇంట్లో అడుగుపెట్టాను. హిరణ్య ఆ ఇంటిలో ఉందా లేదా తెలుసుకోవటానికి మిమ్మల్ని ఈ ఇంటికి తీసుకుని వెళ్ళమన్నాను. విక్రమార్క ఫోటో గురించి అడిగితే మీరు చూపించలేదు. ఇక నాకు ఎటువంటి ఆప్షన్ లేక ఆ ఇంటికి మిమ్మల్ని తీసుకుని రమ్మని అడిగాను అని అన్నది. siri చెప్పింది మొత్తం విన్న తర్వాత కౌటిల్యకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. నువ్వేం మాట్లాడుతున్నావు? నాకేమీ అర్థం కావటం లేదే. నువ్వు చెప్పినట్లు నిజంగానే నీ ఫ్రెండ్ని విక్రమార్క పెళ్లిలో నుంచి తీసుకొని వచ్చాడా అని అనుమానంగా అడిగాడు. ఆమె చెప్పింది పూర్తిగా నమ్మాలి అని కౌటిల్యకు అనిపించటం లేదు. ఎందుకంటే విక్రమార్క క్యారెక్టర్ గురించి కౌటిల్యకు పూర్తిగా తెలియటంతో ఆడవాళ్ళు అంటేనే అసహ్యించుకునే అతను ఒక అమ్మాయిని పెళ్లి మండపం మీద నుంచి తీసుకొని వచ్చాడు అంటే కష్టంగానే ఉంది వినటానికి. సార్, ఈ విషయంలో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. కావాలి అంటే మీరే ఎంక్వైరీ చేసుకోండి, మీకే నిజం తెలుస్తుంది. నేను ఇంత కష్టపడి మిమ్మల్ని ఇక్కడకు తీసుకొని వచ్చి చూసినా నా ఫ్రెండ్ అయితే ఇక్కడ కనిపించలేదు. అసలు ఇక్కడే ఉందో లేదంటే వేరే ఎక్కడైనా నా ఫ్రెండ్ని ఆ విక్రమార్క దాచిపెట్టాడు ఏమో తెలియటం లేదు. ఇప్పటి వరకు నా ఫ్రెండ్ ఇంటికి రాలేదు. ఇంటికి ఒక ఫోన్ చేసి నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పలేదు. ఇక నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. తన పేరెంట్స్ మాత్రం చాలా బాధపడుతున్నారు తన గురించి తలుచుకొని. ఒక ఫ్రెండ్గా నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను అనే గిల్ట్ ఫీల్ మాత్రం నాలో ఇప్పటికీ ఎప్పటికీ ఉంటుంది సార్ అని అన్నది. ఓకే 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 నువ్వేమీ అంతగా ఆలోచించొద్దు. నీ ఫ్రెండ్ గురించి నువ్వు బాధపడొద్దు. ఎలాగైనా సరే నీ ఫ్రెండ్ గురించి తెలుసుకోవటానికి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని అన్నాడు కౌటిల్య. నిజంగానే మీరు నాకు హెల్ప్ చేస్తారా సార్? అంటే విక్రమార్క మీకు శత్రువు కదా, అటువంటప్పుడు నాకు మీరు హెల్ప్ చేస్తారా అని siri అడుగుతుంటే, అతడు నాకు శత్రువు కాబట్టే నేను నీకు హెల్ప్ చేస్తాను అంటున్నాను siri అని చెప్పటంతో, thank you sir, thank you so much, మీరు నాకు ఇలా హెల్ప్ చేస్తాను అంటే నాకు కొండంత ధైర్యం వచ్చినట్లుగా ఉంది అని అన్నది. అలా సిరిని siri వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి తన ఇంటికి వెళ్ళిపోయాడు కౌటిల్య. కౌటిల్య కూడా siri చెప్పిన దాని గురించి ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టాడు. అప్పుడు తనకి కూడా ఎవరికీ తెలియని కొన్ని కొత్త నిజాలు తెలిసాయి. ఇది మా ఇల్లు అయితే కాదు, కానీ నీకోసమే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను అని విక్రమార్క హిరణ్యతో అంటున్నప్పుడే ఆమె గట్టిగా పెద్ద కేక వేసింది. ఏమైంది అని కంగారుగా వెనక్కి తిరిగి విక్రమార్క అడుగు అడుగుతుంటే, అది ఏమో తెలియదు, పైన ఏదో పడింది అని అన్నది హిరణ్య. ఏం పడింది అని హిరణ్య అడుగుతున్నప్పుడే పక్కనే కాక్రోచ్ వెళుతూ కనిపించటంతో, అదిగో ఆ పక్కన వెళ్తుంది చూడు, ఆ కాక్రోజే నీ మీద పడినట్లుగా ఉంది అని అంటూ ఉండటంతో అతడి చేతిని గట్టిగా పట్టుకొని కాక్రోచ్ వైపు చూపిస్తూ చెప్పింది. విక్రమార్క గట్టిగా నవ్వుతూ, చెట్టంత మగాడిని నన్నే నువ్వు గడగడగలాడిచేస్తున్నావు, అంత చిన్న కాక్రోచ్ నీ మీద పడితే ఇంతగా విలవిలలాడిపోతున్నావా అని అన్నాడు నవ్వుతూ. ఆ కాక్రోచ్ కనపడకుండా దూరం వెళ్ళిపోయేంత వరకు విక్రమార్క చేతిని గట్టిగా పట్టుకొని ఆ తర్వాత అతడి చేతిని వదిలిపెట్టి, ఏమో నాకు తెలియదు నువ్వు చెప్పినవి అన్నీ, కానీ నాకు కాక్రోచ్ అన్నా బల్లులు అన్నా చాలా భయం, విరక్తి కూడా. వాటిని చూస్తేనే నాకు అదో రకంగా అనిపిస్తుంది అని ఫేస్ అంతా కూడా ఒక రకమైన రియాక్షన్ పెట్టి అన్నది హిరణ్య. సరే సరే నువ్వేమీ భయపడద్దులే, ఇది పార్కింగ్ ఏరియా కాబట్టి ఒకటో రెండో తిరుగుతున్నాయేమో, నీకోసం వాటిని కూడా క్లీన్ చేయిస్తానులే అని చెప్పి హిరణ్య చేతిని పట్టుకొని పద మనం లోపలికి వెళ్దాం అని అన్నాడు. ఇంతకీ మనం ఎక్కడికి వచ్చామో నువ్వు చెప్పనే లేదు, టైం చూస్తేనేమో ఇప్పుడు సిక్స్ ఏ చూపిస్తుంది అని అడిగింది హిరణ్య. నువ్వు నేను అడిగిన విధంగా నా కోరికను తీర్చావు, మరి నేను నువ్వు అడిగినట్లు నీ కోరిక తీర్చాలి కదా అని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అన్నాడు. ఏంటి ఇప్పుడు నువ్వు నా కోరిక తీర్చడానికి ఇక్కడికి తీసుకొని వచ్చావా? అసలు ఇతడు ఏం మాట్లాడుతున్నాడు అని అనుకుంటూనే, అంటే ఇప్పుడు మనం విక్రమార్క వరల్డ్ ఆఫీస్లో ఉన్నామా అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అడిగింది. అవును, నీ కోరిక నేను తీర్చాలి కదా, అది ఎంత కష్టమైనా సరే నీ కోరిక నేను నెరవేరుస్తాను. ఇంతకు ముందు నాకు ఇష్టం లేకపోతే నువ్వు అడిగిన కోరిక ఏదీ కూడా తీర్చను అని చెప్పాను. కానీ ఇప్పుడు అలా కాదు, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నువ్వు అడిగిన వెంటనే నీ కోరికను నేను తీరుస్తాను. కాకపోతే దానికి ముందు నా కోరికని నువ్వు తీర్చాలి అని అన్నాడు. దొంగ సచ్చినోడు పెట్టాడు ఫిట్టింగ్ అని మనసులో అనుకొని ఆఫీస్ లోపలికి వెళ్దాం పదా అని అతడి కంటే ముందుగా ఆమె వెళ్ళిపోతుంది. హలో మేడం, ఎక్కడికి అలా డైరెక్ట్గా ఆఫీస్ లోపలికి వెళ్ళిపోతున్నారు అని అడిగాడు విక్రమార్క. ఎక్కడికి అని అడుగుతావేంటి? ఇక్కడ వరకు వచ్చింది ఇక్కడే ఉండిపోవటానికా ఏంటి? ఆఫీస్ లోపలికి వెళ్ళటానికే కదా, నేను ఇప్పుడు వెళ్ళేది కూడా ఆఫీస్ లోపలికే అని అన్నది. అతడు తనని ఎందుకు ఆపాడో అర్థం కాక అయోమయంగా అతని వైపు చూస్తూ. మనం ఆఫీసులోనికి వెళ్ళాలి అంటే ఇదిగో ఇలా కాదు, మరో రకంగా వెళ్ళాలి అని అన్నాడు విక్ విక్రమార్క. ఏంటి మరో రకంగా వెళ్ళాలా? అంటే ఏ రకంగా వెళ్ళాలి అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో విక్రమార్క వైపు చూస్తూ అడిగింది హిరణ్య. విక్రమార్క నవ్వుతూ ఆమె దగ్గరగా వచ్చి ఆమె నడుము చుట్టూ చేతిని వేసి తన దగ్గరకు లాక్కొని మరో రకంగానే వెళ్ళాలి అని కన్ను గీటుతూ అన్నాడు. రేయ్, ఇప్పుడు నువ్వు ఏ మీనింగ్తో మాట్లాడుతున్నావో చెప్పు, అసలు వేరే రకంగా అంటే ఏంటి అని అతడు కన్ను కొట్టడంతో అతడి మీద డౌట్ వచ్చి అడిగింది. నేను ఏ మీనింగ్తోనూ మాట్లాడటం లేదు మేడం, మనం లోపలికి వెళ్ళాలి, కానీ ఇదిగో ఈ గెటప్లో కాదులే అని అన్నాడు. అంటే ఏ గెటప్లో వెళ్ళాలి అని అయోమయంగా అడిగింది హిరణ్య.
అబ్బా, ఇంత చెప్పినా కూడా నీకు అర్థం కాలేదా మేడం? ఇక ఎలా చెప్తే అర్థమైపోతుంది? అయినా నువ్వు ఒక అమ్మాయి, ఆ విషయాన్ని మర్చిపోయారా మేడం అని అడిగాడు విక్రమార్క. అవును, నేను అమ్మాయినే, కాదు అని ఇప్పుడు ఎవరు చెప్పారు అని అంటూ ఉన్నప్పుడే అతడు ఎందుకు అలా మాట్లాడుతున్నాడో అర్థమై హిరణ్య డౌట్గా అతడి వైపు చూసింది. నువ్వు నా వైపు అంత డౌట్గా చూడవలసిన అవసరం లేదులే, నీకోసం స్పెషల్గా నేను ఒక డ్రెస్ కూడా ఏర్పాటు చేశాను అంటూ ఆమె భుజం మీద చేతిని వేసి తన ఆఫీస్ లోపలికి ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు నేను అబ్బాయిలా డ్రెస్ వేసుకోవాలా? అంటే అబ్బాయి వేషంతో నేను ఈ ఆఫీస్ అంతా తిరగాల అని అతడి ఉద్దేశం ఏంటో అర్థమై అనుమానంగా అడిగింది హిరణ్య. అంటే ఇప్పటి వరకు నేను చెప్పింది అదే కదా మేడం? నీ కోరిక తీరాలి అంటే తప్పదు మేడం, తప్పదు, వేసుకోవాలి అని అన్నాడు విక్రమార్క. నేనెందుకు వేసుకోవాలి? నేను అబ్బాయి డ్రెస్ చచ్చినా వేసుకోను. ఇలానే ఇలా అమ్మాయిగానే ఆఫీస్ మొత్తం తిరుగుతాను. నీ గురించి నేను ఆఫీస్ మొత్తం తిరిగి తెలుసుకుంటాను అని అన్నది. అవునా, సరే అయితే మీ ఇష్టం. సెక్యూరిటీ వచ్చి నువ్వు ఇలా ఆఫీస్ అంతా తిరుగుతుంటే ఖచ్చితంగా మెడ పట్టి మరీ నిన్ను బయటకు గెంటేస్తారు. ఆ తర్వాత నీకు నాకు ఏమీ సంబంధం లేదు అని తల వెనక ఒక చేతిని పెట్టుకుని కన్నింగుగా నవ్వుతూ అన్నాడు విక్రమార్క. అదేంటి, సెక్యూరిటీ వచ్చి నన్నెందుకు మెడపట్టి బయటకు గెంటేస్తారు అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. ఎందుకంటే నా ఆఫీస్లో లేడీస్ ఓన్లీ ఒక ఫ్లోర్కి మాత్రమే పరిమితమై ఉన్నారు. ఆల్రెడీ ఈ విషయం నీకు తెలిసే ఉంటుంది మేడం. ఆ ఫ్లోర్ కాకుండా వేరే ఏ ఫ్లోర్లో ఎవరైనా సరే లేడీ కనిపిస్తే వాళ్ళని మెడ పట్టుకొని బయటకు గెంటేయమని ఇంతకుముందు నేనే సెక్యూరిటీకి ఆర్డర్ పాస్ చేశానులే. మరి నేను ఆర్డర్ పాస్ చేశాను అంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీ చెయ్యాలి కదా, కాబట్టి ఖచ్చితంగా చేస్తారు అని నవ్వుతూ చెప్పి అతడు తన క్యాబిన్ లోపలికి వెళ్ళిపోతాడు. అంటే నువ్వు చెప్పేదేంటి అని భయంగా అడిగింది హిరణ్య. నేను చెప్పేది ఏమీ లేదు మేడం అంటూ తన పర్సనల్ రూమ్లోనికి వెళ్ళి ఒక కవర్ తీసుకొని వచ్చి హిరణ్య చేతిలో పెట్టి, వెళ్ళండి, వెళ్ళి డ్రెస్ మార్చుకుని రాపోండి. అది నా పర్సనల్ రూమ్, అక్కడికి ఎవ్వరూ రారు. అయినా ఇంకా ఆఫీస్ టైంకి చాలా టైం ఉంది. ఆఫీస్ స్టాఫ్ కూడా ఇప్పుడల్లా ఎవరూ రారు. నా క్యాబిన్కి ఎవరూ రారు, నేను తప్ప. కాబట్టి నువ్వు ధైర్యంగా వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. ఎవరూ రారు, ఎవరైనా వస్తారు అన్న భయం కూడా నాలో లేదు. కానీ నువ్వు మాత్రం దూసుకుంటూ లోపలికి వస్తావు కదా, అదే నా భయం అంతా అని పళ్ళు కొరుకుతూ అన్నది హిరణ్య.
ఆమె చేతిని పట్టుకొని రౌండ్గా తిప్పి వెనక నుండి ఆమెను హత్తుకొని, నాకు కూడా నీతో పాటు రూమ్ లోపలికి రావాలి అని ఉంది, కానీ ఈ ఒక్కసారికి రాన్లే, నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకొని రాపో అని ఆమె మెడ మీద గట్టిగా సౌండ్ వచ్చే విధంగా ముద్దు పెట్టి మరీ అన్నాడు విక్రమార్క. దొంగ సచ్చినోడు అని అతడు ముద్దు పెట్టిన ప్లేస్లో చేత్తో రుద్దుకుంటూనే విక్రమార్క పర్సనల్ రూమ్లోనికి వెళ్ళిపోయింది. వెళుతున్న ఆమెను చూసి నవ్వుకుంటూ తన చైర్లో కూర్చున్నాడు విక్రమార్క. రూమ్ లోపలికి వెళ్ళి డ్రెస్ చూసిన హిరణ్య ఆశ్చర్యపోయింది. కరెక్ట్గా తన సైజ్కి ఉన్న డ్రెస్ని అక్కడ విక్రమార్క తనకు ఇచ్చి ఉండటంతో. ఈ విక్రమార్కకు ఏదైనా ఒక్కసారి చూస్తే చాలు అనుకుంటా అని అనుకొని షర్టు ప్యాంటు వేసుకుంది. ఆ తర్వాత తన పొడవాటి హెయిర్ని కనిపించకుండా ఉండే విధంగా ఒక క్యాప్ కూడా ముందే విక్రమార్క సిద్ధం చేసి పెట్టడంతో ఆ క్యాప్ పెట్టుకొని కవర్ చేసుకుంది తన హెయిర్ బయటకి ఎక్కడా కనపడకుండా. అలానే తను కూడా అబ్బాయిలా కనిపించే విధంగా ప్రిపేర్ అయ్యింది. తన నుదుటిన ఉన్న స్టిక్కర్ తీసింది. అలా ఐదు నిమిషాల తర్వాత ఒక అబ్బాయిలా పర్ఫెక్ట్గా మారిపోయి హిరణ్య బయటకు వచ్చింది. వర్క్ చేసుకుంటూ ఉన్న విక్రమార్క రూమ్ డోర్ ఓపెన్ అయిన సౌండ్ రావటంతో తల తిప్పి చూశాడు. అక్కడ హిరణ్యని చూసి అంతే అలా చూస్తూ ఉన్నాడు. ఆమెను పైనుంచి కింద వరకు చూసి, పర్ఫెక్ట్, చాలా బాగున్నావు తెలుసా ఈ డ్రెస్లో అని అన్నాడు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేను కూడా ఒక అబ్బాయిలా పుట్టి ఉంటే ఎంత బాగుండేది అని. ఇదిగో ఇలాంటి పరిస్థితి నాకు వచ్చేది కాదు కదా అని అన్నది హిరణ్య. అయ్యయ్యో, నువ్వు అబ్బాయి అయితే అప్పుడు నా సిచ్యువేషన్ ఏంటి? నువ్వు అమ్మాయిగానే పుట్టాలి, అప్పుడే కదా నేను నీ మీద ప్రేమని కురిపించగలను. అబ్బాయిగా పుడితే కష్టం అని అంటూ, సరే కూర్చో, నాకు చిన్న వర్క్ ఉంది, ఆ తర్వాత నీకు ఆఫీస్ అంతా చూసే ఛాన్స్ ఇస్తాను అని అన్నాడు. అంటే నువ్వు నన్ను ఆఫీస్ అంతా తిప్పి చూపిస్తావా అని డౌట్గా అడిగింది. నిజానికి అతడు చెయ్యడు అని ఆమెకు తెలుసు, కానీ కావాలి అనే అతడిని అలా క్వశ్చన్ అడిగింది. లేదు, నేను ఆఫీస్ మొత్తం నిన్ను తిప్పి మరీ చూపించను. నేనే ఆఫీస్ మొత్తం తిరిగి చూసి ఇప్పటికే ఐదు సంవత్సరాలు దాటింది. ఎక్కడ ఏది ఎలా వర్క్ జరగాలి అన్నా కూడా సీసీలో చూసేసి అక్కడ ఆ వర్క్ కంప్లీట్ చేయిస్తాను. నిన్ను ఆఫీస్ మొత్తం చుట్టి తిప్పి చూపించటానికి, నిన్ను తీసుకొని వెళ్ళటానికి వేరే మనిషి వస్తాడు, నువ్వేమీ కంగారు పడద్దు అని అన్నాడు విక్రమార్క. ఏంటి వేరే మనిషి వస్తాడా? ఎవరబ్బా ఆ మనిషి అని అనుకుంటూ ఆమె విక్రమార్క క్యాబిన్ అంతా కూడా చూస్తూ అక్కడే చైర్లో కూర్చొని ఉండిపోయింది. విక్రమార్క హిరణ్యని పట్టించుకోకుండా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అలా గంట సేపు వర్క్ చేసుకున్న తర్వాత వళ్ళు విరుచుకుంటూ చైర్లో నుంచి పైకి లేచి, మేడం ఇప్పుడు నా రూమ్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అని అడిగాడు.
బాగుంది, చాలా సింపుల్గా చూడగానే అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంది. నిజానికి ఆఫీస్ క్యాబిన్ నా మైండ్ ఎలా ఉండాలి అని నేను ఫిక్స్ అయిపోయి ఉన్నానో సేమ్ అలానే నీ క్యాబిన్ కూడా ఉంది అని అన్నది హిరణ్య. అవునా అంటూ ఆమె దగ్గరగా వచ్చి ఆమె చేతిని పట్టుకొని ఆమెను చైర్లో నుంచి పైకి లేపి ఆమెను దగ్గరకు తీసుకొని వెళ్ళి తన చైర్లో కూర్చోబెట్టి ఆమె ముందు టేబుల్ మీద కూర్చొని ఆమె వైపే కన్నార్పకుండా చూస్తూ ఉన్నాడు విక్రమార్క. అతడు అలా తన వైపే కన్నార్పకుండా చూస్తూ ఉండటం తనకి చాలా ఇబ్బందిగా అనిపించటంతో, ఇప్పుడు నువ్వు ఏం చూస్తున్నావు? అయినా నన్ను ఇక్కడ కూర్చోబెట్టి నువ్వు నా వైపెందుకు అలా చూస్తున్నావు అని ఇబ్బందిగా అడిగింది. నిన్నే చూస్తున్నాను మేడం. అయినా నిన్ను కాకపోతే నేను ఎవరిని చూస్తాను? ఈ డ్రెస్లో నువ్వు చాలా బాగున్నావు తెలుసా? మనమిద్దరం ఎప్పుడైనా ఎక్కడికైనా కలిసి బయటకు వెళ్ళాలి అనుకుంటే ఇదిగో నీకు ఈ డ్రెస్ వేస్తే సరిపోతుంది అని అన్నాడు. నీకు బాగానే ఉంటుంది బాబు, బాగానే ఉంటుంది. కానీ నాకే అస్సలు నచ్చలేదు. అయినా నీతో పాటు ఈ డ్రెస్ వేసుకొని నేను ఎందుకు బయటకు వస్తాను? అస్సలు రాను అని కోపంగా అన్నది హిరణ్య. సర్లే మేడం, మనిద్దరి మధ్య ఈ కోపతాపాలు ఎప్పుడూ ఉండేవే కదా. కానీ అంటూ ఆమె కూర్చున్న చైర్ వెనక్కి జరిపి, మీరు కాలు మీద కాలు వేసుకొని స్టైల్గా కూర్చోండి మేడం అని హిరణ్యతో అన్నాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.